అప్పుడు విజయ ప్రసాద్కి ఏమీ తెలీదు. అప్పుడే తుంగభద్ర అంటాం మేము దాన్ని. అక్కడ ఉండగానే డెవలప్ సమ్ స్టోరీస్ అవన్నీ తీసుకుని మనం తీయాలి అని అనుకుని వచ్చాను అనమాట. అందులో శంకరాచార్య జీవిత చరిత్ర ఒకటి, very close to my heart. కొన్ని ఒక 7 సబ్జెక్టులు రాసుకున్నాను.
ఓకే.
ఆ విధంగా కొంత అక్కడ ల్యాండ్ అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి స్టార్ట్ చేసి కంప్లీట్ చేయలేక అలా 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 అలా. అప్పుడు శ్రీలేఖ చిన్నపిల్ల, 5 ఏళ్ల పిల్ల, శ్రీలేఖతోనూ సోమయాజులు గారు జస్ట్ శంకరాభరణం ఫేమ్ అయింది. ఎలా పడితే అలా ఉండేది ఆయన ఫేమ్. ఆయన బుక్ చేసుకున్నా. Grand father and grand daughter వీళ్ళిద్దరి మధ్యన ఒక స్టోరీ. దాని పేరు పిల్లన గ్రోవి అని పేరు పెట్టి క్లైమాక్స్ వరకు తీసే సినిమా. క్లైమాక్స్ తీయటానికి డబ్బులు అయిపోయింది మా దగ్గర.
ఓహో.
ఏం చేయాలో తెలియలేదు. అది చాలా క్లిష్టతరమైన క్లైమాక్స్ అనమాట. అది చూద్దామని చెప్పేసి ప్యాకప్ అయిపోయింది. 29 days continuously I shot. Kapileswarapuram అని పేరున్నావా, ఆ ఊర్లో చేసాం.
విన్నాను. ఓకే.
అందరు మా ఫ్యామిలీ మొత్తం అందరం వెళ్ళి అక్కడ. అందులో నేనున్నా, నేను యాక్ట్ చేశాను, మా తమ్ముళ్ళు అందరూ యాక్ట్ చేశారు, keeravani యాక్ట్ చేశాడు, మా కాంచి యాక్ట్ చేశాడు, ఇంకా మొత్తం మా ఫ్యామిలీ అందరూ ఉన్నారు. డబ్బు లేక అయిపోయిన తర్వాత we could not finish it. అలా అలా అలాగా అది 2 years back వరకు ఆ రీల్స్ మద్రాస్ ప్రసాద్ ల్యాబ్లో ఉన్నాయి. ఇంకా 2 years తర్వాత తీద్దాం బయటికి అని చూస్తే ఫాగ్ అయిపోయినాయి అని చెప్పారు నాకు. అంతకుముందు సమ్ పీపుల్ are against, అది వద్దు తీయొద్దు, ఎందుకు ఎగోస్ సంథింగ్.
ఎందుకని? సెంటిమెంట్.